Welcome to First Guru T V. పరమశివుడు పరమశివుని గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. అలాగే పరమశివుని అభిమానులందరూ కూడా తప్పనిసరిగా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోల్ని మన First Guru TV ఛానల్లో తీసుకొస్తాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక పరమశివుని శిరమున అంటే శిరస్సున చంద్రుడు ఎలా వచ్చాడు అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. అయితే తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అని కూడా గుర్తుపెట్టుకోండి. పరమేశ్వరుడు పరమ దయాళుడని, లోక కళ్యాణం కోసం నిరంతరం ఆయన శ్రమిస్తూ ఉంటాడని, ఒక దశలో ఎన్ని కష్టాలు వచ్చినా విశ్వరక్షణకు ఎప్పుడు కూడా ఆ రకంగానే ఆయన ముందుకు వెళ్తూ ఉంటారనేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ సమస్త జీవులకు ప్రాణ సంఘటనగా మారినటువంటి ఆలాహలాన్ని తన గొంతులో ఉంచుకొని విశ్వాన్ని సంరక్షించటం కోసం నిటలాక్షుడుగా ఆ సాంబ శివుడుగా ఆయన ఉన్నారని చెప్పుకోవచ్చు. పరమశివుడు అంటే పరమేశ్వరుని శిరస్సు పైన చంద్రుడు ఉంటున్నారు. ఆ విషయం మనకు తెలుసు. మనం ఆయన ఫోటోలు ఏవి చూసినా సరే ఆయన శిరస్సు పైన చంద్రుడు ఉన్నాడు. అయితే శశిని ఆ స్వామి ఎందుకు ధరించాడు? శశి అంటే చంద్రుడు, ఆయన ఎందుకు ధరించాడు అనే అంశానికి సంబంధించి మన పురాణాల్లో కూడా దీనికి సంబంధించి సమగ్రంగా కొన్ని వివరాలు అయితే ఉన్నాయి. సముద్రాన్ని నుంచి కూడా అమృతం కోసం దేవదానవుల మధ్య ఒక మనం చూసాము. అటు దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా అంటే దేవదానవుల మధ్యలో అంటే మందర పర్వతాన్ని కూడా వాసుకితో మదిస్తుండగా పర్వతం సముద్రం లోపల కుంగిపోతూ ఉంటుంది. దీంతో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కూర్మ రూపంలో మందర పర్వతం కింద ఉండి కిందకి పోకుండా కూడా భరిస్తాడు. ఈ ప్రక్రియలో ఐరావతము, శ్రీ మహాలక్ష్మి, అప్సరసలు, నవనిధులు, ఇక కల్పవృక్షము, పుష్కలం, పారిజాతం ఇవన్నీ కూడా అందులో నుండి ఉద్భవిస్తూ ఉంటాయి. అలాగే అమృతం కోసం వడివిడిగా చిలుకుతూ ఉండగా ఆలాహలం అనేది కూడా ఆవిర్భవించింది. ఇది భరించరాని వేడిగా కూడా ప్రళయాగ్నిలాగా కూడా ఉంటుంది. ఆ మంటలను కూడా ఇటు దేవతలు కావచ్చు, అటు రాక్షసులు కావచ్చు, అంటే దేవదానవులు కూడా భరించలేకపోతూ ఉంటారు. బ్రహ్మాది దేవతలకు ఈ ఈ యొక్క సమస్య ఏదైతే ఉంటుందో ఇది చాలా కష్టమైపోతూ ఉంటుంది. చివరికి ఆ బ్రహ్మే ఆ అనంతరం అనంతశయుడికి విన్నవించుకుంటారు. హరి సూచనలతో కూడా ఈ యొక్క బడవాగ్నిని చల్లార్చాలంటే పరమశివుడికే అంటే శంకరయ్యని శరణం అనేసి కూడా ప్రార్థిస్తారు. వారు వినతి విన్నటువంటి పరమశివుడు ఆ అలాహలాన్ని మద్దలా చేసి మింగి గొంతులో ఉంచుకుంటాడు. కానీ ఆలాహలం వేడికి పరమశివుడి శరీరం కొంత నల్లగా మారుతుంది. దీన్ని గమనించినటువంటి బ్రహ్మ ఆలోచించి చివరికి చంద్రుడిని పిలిచి రుద్రుని జటాజూయముల్లో ఉండమనేసి కూడా కోరతాడు. అంటే ఆ శిరస్సు పైన వెంట్రుకల దగ్గర ఉండమనేసి కూడా కోరతాడు. అంటే చంద్రుడు కిరణాలు ఏవైతే ఉంటాయో అవి కొంత లేలేతగా ఉంటాయి, వేడిని తగ్గిస్తాయి. మనకు చంద్రుడు అంటే మన చంద్రమండలంలో కూడా ఇప్పుడు మనం చూసినట్లయితే అక్కడ టెంపరేచర్ చాలా చల్లగా ఉంటుంది. ఆ టెంపరేచర్కి మనం తట్టుకోలేమనేసి కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి అంత చల్లగా ఉంటుంది. దీంతో చంద్రుని శివయ్య శిరస్సులో ఉండడంతో ఆ చంద్రుడు శివ శివుని కేశముల పైన ఉండి ఆ చంద్రుడి కిరణాలతో ప్రసవిస్తూ ఉంటాడు. కాబట్టి దాని ద్వారా ఆ వేడి అనేది తగ్గడంతో కొంత ఉపశమనంగా ఉంటుంది. కానీ ఇంకా వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అప్పుడు గంగమ్మను పిలిచి ఉమాపతి శిరస్సు పైన ఉండి నిత్యం నీటి ప్రవాహములతో అభిషేకం చేయమనేసి కూడా ఆ గంగమ్మ తల్లిని చెప్తాడు. ఆనాటి నుంచి కూడా గంగ నుంచి అంటే గంగాదేవి నుంచి కూడా నిత్యాభిషేకంతో గంగయ్య గంగమయ్యగా కూడా పరమశివుడికి పిలుస్తూ ఉంటారు. అప్పుడు ఉపశమనం కలిగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అందుకనేసి కూడా మనకి శివయ్య శిరస్సున ఒక పక్క గంగమ్మను, మరో పక్క అంటే గంగ గంగమ్మ శిరస్సు పైన ఉంటుంది, నిత్యం అభిషేకం చేస్తూ ఉంటుంది. అలాగే చంద్రకే చంద్రశేఖరుడుగా అంటే చంద్రుణ్ణి శిరస్సున ఉన్నాడు కాబట్టి చంద్రశేఖరుడుగా మనం శివయ్యని పిలుచుకుంటూ ఉంటాం. అలాగే గంగాధరుడుగా కూడా అంటే గంగమ్మ తల్లిని నెత్తిన ఉంచుకున్నటువంటి శివుడు అలా గంగాధరుడుగా ఈ రెండు పేర్లు కూడా శివయ్యకు ఉంటాయి. ఆ విధంగా వచ్చింది. ఈ విధంగా మనకు చంద్రుడు శిరస్సు పైన ఉండడానికి కారణం అని కూడా చెప్పుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మన బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు అనేక మంచి మంచి వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, చూడొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.